Praise the Lord. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో తన జీవితంలో దేవుడికి తనకి ఉన్న ఒక బంధం, ప్రతి దినము దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మాలు మీతో పంచుకుంటాను. దైవమర్మాలు అనే బుక్కు భక్త్ సింగ్ గారు రాయించి ఉంచారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదికి గాను ఈ దినం వాగ్దానం, యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును. కీర్తనలు ఎనభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. నీ నూతన జీవిత ప్రారంభమునందు ప్రార్థనకు మోకరించినప్పుడు భూ సంబంధమైన విషయాల కొరకు ప్రార్థించుదువు. ప్రభువు మన కొరకై గొప్ప స్వాస్థ్యమును ఏర్పరిచి ఉన్నాడని ఎరుగము. ఒకానొక ఓడలో ప్రయాణం చేయుచుండిన ఒక బాలిక బొమ్మ ఎత్తుకొని ఓడ నావికుని దగ్గరికి వెళ్ళి ఆడుకుంటా ఉంది. ఒక దినమున బొమ్మ సముద్రంలో పడిపోయింది. బాలిక ఓడను ఆపు చేయమని ఓడ నావికుని దగ్గరికి వెళ్ళి అడిగింది. ఏలయనగా ఓడ నావికుడు అడు అడుగగా ఆ బిడ్డ నా బొమ్మ సముద్రంలో పడినదని దానిని తెచ్చి ఇమ్మని అడిగెను. ఒక చిన్న బొమ్మ సముద్రంలో పడినందున నేనింత పెద్ద ఓడను ఎలాగూ ఆపగలను అని ఆ ఓడ నావికుడు అనెను. నీవు మంచివాడవు కావు, చాలా చెడ్డవాడవు అనుచు ఆ బాలిక ఓడ నావికుని యొద్ద నుండి వెళ్ళిపోయింది. ఓడ రేవును చేరిన తర్వాత నావికుడు ఒక పెద్ద బొమ్మను తీసుకొని వచ్చి ఆ బొమ్మను ఒక పెట్టెలో ఉంచి, పాప నా యొద్దకు రమ్ము, నీకేమి తెచ్చానో చూడమని పిలిచాడు. ఆ బొమ్మ ఆ బిడ్డ ముఖం తిప్పుకొని నువ్వు చాలా చెడ్డవాడవు అనెను. ఆ ఓడ నావికుడు పెట్టెను విప్పి బొమ్మను చూపే చూపించాడు. దానిని చూచి ఆ బిడ్డ ఇది నాకేనా అని గంతులు వేసి నువ్వు చాలా మంచివాడవని అతన్ని కౌగిలించుకుంది. మనం కూడా అంతే, మనం అడిగినవన్నీ ఇచ్చిన ఎడల దేవుడు చాలా మంచివాడు అంటాం. లేని ఎడల దేవుడు నన్ను మరిచెనేమో అని సనుగుతాం. ఎంతో ఉత్తమమైన తేజోవంతమైన పరలోక స్వాస్థ్యమును ఆయన మన కొరకు దాచి ఉంచాడు. ఈ సత్యం మనం నమ్మిన ఎడల ఆయన పిలుపునకు పాత్రులముగా జీవించెదము. దేవుడి మాటలను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమెన్.